హాయ్ అండి, welcome to sandhyasdairies. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చూపిస్తా చూడండి. అమ్మవారి కోసం శారీ షాపింగ్ చేశాను చూడండి. రూపు కూడా కొనుక్కున్నాను. కొన్ని డెకరేషన్ ఐటమ్స్ కూడా కొనుక్కున్నానండి. అమ్మవారి ఫేస్లు, పీటలు అన్నీ ఉన్నాయని వీడియో తీసానండి. ఇలా వ్రతాలు చేసుకున్నప్పుడు గోరింటాకు నిండుగా గాజులు వేసుకుంటే మంచిదండి. ముందు రోజు మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్, పువ్వులు, గాజులు ఐదుగురికి వాయనం అండి. అండ్ దేవుడికి కూడా ఒక వాయనం అండి. అందుకోసం గాజులు కూడా కొనుక్కున్నానండి. అరటి పళ్ళు, కొబ్బరికాయలు కొనుక్కున్నానండి పూజ కోసం. ముందు రోజు వెళ్ళి అన్నీ కొనుక్కోవాలండి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వులు కొనుక్కున్నానండి. ఈ పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టమండి. ముందు రోజు అన్ని ఐటమ్స్ రెడీ చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. బ్లౌజ్ పీసులు, గాజులు, పువ్వులు, అరటి పళ్ళు, పళ్ళు అన్ని ఒత్తులు, నెయ్యి అన్నీ జాగ్రత్తగా చేసి ఒక దగ్గర పెట్టుకోవాలండి. కొమ్ము శనగలు నానబెట్టుకోవాలండి. తాంబూలంకి వచ్చిన వారికి ఇస్తే మంచిదండి. మామిడాకులు, అరటి చెట్లు తెచ్చి ఉంచుకోవాలండి. బంతిపూల దండ ఇలా గుచ్చుకొని గడపకి బాగా అలంకారం చేసుకోవాలండి. ఈ గడపలు, ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని ముగ్గులు, బొట్లు అన్నీ పెట్టి ముందు రోజే ఇలా రెడీ చేసుకుంటే వరలక్ష్మి పూజ రోజు మనకి అంత హడావడి ఏముండదండి. సింపుల్గా అలా పూజ చేసుకోవచ్చండి. ముందు రోజే బ్యాక్ డ్రాప్ కూడా మేము వేసుకొని ఉంచుకున్నామండి. తర్వాత రోజు మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి అమ్మవారికి తులసి కోటకు పూజ చేసి తర్వాత ముందు రోజు నైటే అన్నీ అంటే గ్యాస్ కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని అమ్మవారికి తలుచుకొని పిండి వంటలు చేసి దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. పిండి వంటలు అయితే నేను బూరెలు చేశానండి, పరమాన్నం, పులిహోర చేశానండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారండి. నేనైతే 3 రకాలు చేశానండి. అన్నీ సర్దుకున్నానండి. వాయనంకి వచ్చిన వారికి అన్నీ సర్దుకోవాలండి. వచ్చిన వారికి పువ్వు, ఆకు, వక్క, అరటిపళ్ళు అయితే తప్పకుండా ఇవ్వాలండి. నేనైతే 3 రకాల పళ్ళు, 3 రకాల పువ్వులు, 3 రకాల ప్రసాదాలు పెట్టుకున్నానండి. ఇలా చిన్న చిన్న ప్లేట్లలో పసుపు, కుంకుమ కూడా పెట్టుకున్నానండి. ఇలా దేవుడి ఎదురుగా దీపాలు అన్నీ డెకరేషన్ చేసుకున్నానండి. అక్షంతలు, పసుపు, కుంకుమ అన్నీ రెడీగా చేసుకొని ఉంచుకొని అన్నీ ధూపం కూడా వేసి పూజ చేసుకోవాలండి. దేవుడికి వాయనం ఇచ్చి ముత్తైదువుల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఈవినింగ్ పూజ చేసుకొని హస్బెండ్ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని అమ్మవారికి ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.